ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం మద్యం చుట్టూనే తిరుగుతున్నాయి. మొన్నటి వరకు వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది అని, మొత్తం మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది అని కూటమి ప్రభుత్వం ఆరోపించింది. దానిపై సిట్ దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఈ కేసులో వైసీపీ కీలక నేతలు సైతం అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ములకల చెరువులోని ఆంధ్ర వైన్స్ కేసు తెర మీదికి వచ్చింది. కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతున్నారు అని జనార్దన్ రావును అరెస్ట్ చేశారు. ఇక్కడే బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. జనార్దన్ రావు స్టేట్మెంట్ ప్రకారం నకిలీ మద్యం తయారీ మాజీ వైసీపీ ఎంపీ జోగి రమేష్ ఆదేశాల మేరకే చేశాను అంటూ జనార్దన్ రావు మాట్లాడిన ఒక వీడియో చక్కర్లు కొడుతోంది. దీంతో లిక్కర్ స్కామ్ కేసు మాత్రమే కాదు, నకిలీ మద్యం కేసులో కూడా వైసీపీనే కీలక పాత్ర పోషిస్తుంది అని టీడీపీ కూటమి నేతలు కోడెక్కుస్తున్నారు. దీంతో వైసీపీ రంగంలోకి దిగింది. జోగి రమేష్ సైతం తను ఎలాంటి తప్పు చేయలేదు అని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ కేసును సీబీఐకి అప్పగించాలి అని అంటున్నారు. ఈ మేరకు నకిలీ మద్యం మాఫియా కేసును టీడీపీ కూటమి ప్రభుత్వం పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. జనార్దన్ చెప్పింది పక్కా అసత్యము అని చెప్పడానికి వైసీపీ కొన్ని ప్రశ్నలను సోషల్ మీడియాలో సంధించింది. వాటికి సమాధానం చెప్పండి, లేదంటే కల్తీ మద్యం చేసింది టీడీపీ అని ఒప్పుకోండి అంటూ అంటోంది. ఇంతకీ ఆ ప్రశ్నలు ఏమిటి అంటే, మొదటి ప్రశ్న, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తంబళ్లపల్లె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయచంద్రారెడ్డికి చంద్రబాబు టికెట్ ఇచ్చినప్పుడు జనార్దన్ రావు అక్కడే ఉన్నారు. అంటే జనార్దన్ రావు చంద్రబాబు జయచంద్రారెడ్డిలకే సన్నిహితుడు అనే కదా. అలాంటప్పుడు ఆయన జోగి రమేష్ కు సన్నిహితుడు అన్న ప్రభుత్వ వాదన పూర్తిగా కట్టుకదే కదా. ఇక రెండవ ప్రశ్న, నకిలీ మద్యం కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఒక కార్పొరేట్ పారిశ్రామికవేత్త తరహాలో దర్జాగా గన్నవరం విమానాశ్రయంలో దిగారు. ఆయన ధీమా వెనుక ఎవరు ఉన్నారు అనేది ఇప్పుడు రెండవ ప్రశ్న. ఇక మూడవ ప్రశ్న, జనార్దన్ రావు నిజంగానే జోగి రమేష్ కు సన్నిహితుడే అయితే ఇంత హడావిడిగా విదేశాల నుంచి వచ్చే ధైర్యం చేయలేరు కదా. అంటే జనార్దన్ రావు వీడియో ద్వారా చెప్పిందంతా ప్రభుత్వ పెద్దలు అల్లిన కట్టుకదే అన్నది స్పష్టమవుతోంది. ఇక నాలుగో ప్రశ్న చూస్తే, జనార్దన్ రావు తన మొబైల్ ఫోన్ను విదేశాల్లో వదిలి రావడం ఏంటి? అలా చెప్పమని ఆయన్ను ఆదేశించింది ఎవరు? ఆ ఫోన్ గుట్టు విప్పితే బయటపడే ప్రభుత్వ పెద్దల జాతకాలు ఏమిటి? ఇవి కదా ఈ కేసులో కీలక ప్రశ్నలు. ఐదవ ప్రశ్న, నకిలీ మద్యం మాఫియాలో కీలక పాత్రధారిగా ఉన్న టీడీపీ నేత జయచంద్రారెడ్డి విదేశాల నుంచి రప్పించేందుకు పోలీసులు ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? ఆయనపై ఎందుకు ఇంకా లుకౌట్ నోటీసులు జారీ చేయలేదు? ఆరవ ప్రశ్న, నకిలీ మద్యం అన్నది ఒక ప్రాంతానికే పరిమితం అయినట్టుగా నమ్మించేందుకు యత్నించారు. మరి ఇప్పుడు ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం నాణ్యతా తనిఖీకి ప్రత్యేక యాప్ ప్రవేశపెట్టారు? అంటే నకిలీ మద్యం దందా రాష్ట్రమంతటా విస్తరించింది అని ఒప్పుకున్నట్టే కదా. ఏడవ ప్రశ్న, మొదట పోలీసులు తరువాత జైలు అధికారులు అదుపులో ఉన్న జనార్దన్ రావు అసలు ఎల్లో మీడియాతో ఎప్పుడు మాట్లాడారు? అసలు ఆయన మాట్లాడిన వీడియో ఎక్కడ షూట్ చేశారు? ఎవరు షూట్ చేశారు? పక్క నుంచి ఆయనకు డైలాగులు ఎవరు అందించారు?
ఆ వీడియోను మీడియాకు ఎవరు విడుదల చేశారు? పోలీసుల అదుపులో జైలు అధికారుల రిమాండ్లో ఉన్న వ్యక్తి వీడియో లీక్ కావడానికి బాధ్యత ఎవరిది? ఎనిమిదవ ప్రశ్న, Janardhan Rao మాట్లాడిన వీడియో సోమవారం విడుదల కాగా అందులో విషయాలపై ముందుగానే అంటే ఆదివారమే ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనాప్రాయంగా వివరాలు ఎలా వెల్లడించారు? వైఎస్ఆర్సీపీ నేతలకు ప్రమేయం ఉంది అని చంద్రబాబు ఆదివారం చెప్పిన విషయాలే సోమవారం విడుదలైన జనార్దన్ రావు వీడియోలో కూడా ఉండటం వెనుక లోగుట్టు ఏమిటి అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తోంది వైసీపీ. మరి వీటికి టీడీపీ కూటమి సమాధానం చెబుతుందా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.